శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతూ ఉందో, అలాగే ఏ దేవతారాధన చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మేషరాశి వారికి ఆగస్టు మాస ఫలితాలు అయితే అనుకూలంగా ఉంటాయి. అన్ని పనులు సాధారణంగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అయితే అప్పుల బాధల నుండి మీరు విముక్తిని పొందేందుకు చక్కటి అవకాశాలు రాబోతున్నాయి. మీరు అయితే మీ అప్పులను తీర్చేస్తారు. మీరు చేసే పనులు చికాకు తొలగి విజయవంతం అవుతాయి. దాన ధర్మాలు చేస్తారు. వ్యవసాయదారులకి సమయం అనుకూలంగా మారుతుంది. ధన వ్యయం నుండి అయితే మీరు బయటపడతారు. ఆలోచనలు మీకు అయితే స్థిరంగా ఉండవు. స్వతంత్రంగా జీవించేందుకు మీరు ఇష్టపడతారు. ధనపరంగా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఈ మాసంలో మేషరాశి వారు సాహసోపేతమైన నిర్ణయాలను తీసుకుంటారు. వీరికి ధన ధాన్యాభివృద్ధి బాగా పెరుగుతుంది. మీరు గతంలో చేసిన కృషి ఇప్పుడు బాగా ఫలిస్తుంది. ఆర్థిక రూపంలో సహకరిస్తుంది. స్థిరాస్తులను మీరు వృద్ధి చేస్తారు. ఈ మాసంలో మీరు గృహ నిర్మాణాలను చేపడతారు. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుని మీరు అయితే అమలు చేస్తారు. సాంకేతికంగా మీరు అయితే ఇబ్బందులు అనేవి రాకుండా మీరైతే స్పష్టంగా మాట్లాడండి. చంచలత్వం లేకుండా మీరు కృషి చేస్తే పనులు ఆటంకాలు తొలగిపోతాయి. మీపై ఉన్న బాధ్యతలని సకాలంలో నిర్వర్తించే ప్రయత్నం అయితే చెయ్యండి. వ్యాపారంలో మీ కృషి ఫలిస్తుంది. మీకు అయితే దైవబలం రక్షిస్తుంది. కుజుని కారణంగా మీరు మీ కెరియర్లో సక్సెస్ని అందుకుంటారు. ఇక గతంలో ఎప్పటి నుంచో మీకు రావాల్సిన ధనం ఇప్పుడు మీకు అయితే మీ చేతికి వస్తుంది. అలాగే మీ కష్టానికి తగిన ఫలితం కూడా ఇప్పుడు దొరుకుతుంది. ఇక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకి ఇప్పుడు సమయం అనుకూలంగా ఉంది. మీకు సంతానం, ఉద్యోగం అవకాశాలు అయితే వస్తాయి. మేషరాశి వారు విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ధనపరమైన వృద్ధి కోసం ఇంట్లో కుటుంబ వ్యక్తుల సహకారం లభిస్తుంది. ఫ్యామిలీ సపోర్టుతో మీరు చెయ్యాలి అని అనుకున్న పనులు అని అయితే చేయగలుగుతారు. ఇక జీవిత భాగస్వామితో చాలా చక్కగా టైం స్పెండ్ చేస్తారు. మీ ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. మేషరాశి అవివాహితులకి వివాహ సంబంధం కుదిరే అవకాశం కనిపిస్తోంది. ఆస్తి తగాదాలు తొలగిపోతాయి. బంధువులు, మిత్రులు అందరూ మీతో బంధాన్ని బలపరుచుకుంటారు. కోర్టు సమస్యలు అయితే ఏమైనా ఉంటే అవి పరిష్కారం అవుతాయి. మిమ్మల్ని ఎవరైతే కించపరిచి మాట్లాడుతారో వారికి ఆ పరిస్థితులు వస్తాయి. ఇక మీకు ఈ సమయంలో అందరూ కూడా జేజేలు పలుకుతారు. మేషరాశి వారికి ఆగస్టు మాసంలో ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు ఆగస్టు మాసంలో ప్రతిరోజు కూడా పరమేశ్వరుడిని పూజ చెయ్యండి. అలాగే ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.